హలో అండి అందరికీ నమస్తే ఇప్పుడు మనం ఏనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురించబడినటువంటి ఇవే నా జ్ఞాపకాలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి కథను రచించిన వారు శ్రీపతి లలిత గారు ఇంకా కథలోకి వెళ్ళిపోదామండి ఉదయబానుడు ఎర్రగా ఎడుపు దిగమింగుకున్న నా మొహంలా ఉన్నాడు పొద్దున్నే అవడంతో ఎక్కువ ట్రాఫిక్ లేదు శ్రీనగర్ కాలనీలో ఉన్న మా ఫ్లాట్ నుంచి కొంపల్లి పెద్ద దూరం కాదు నాకే డ్రైవ్ కాక క్యాబ్ పిలిచాను దాదాపు ఆరేళ్ల తర్వాత బాబాయి ఇంటికి వెళ్తుంటే ఏదో భయం బాధ రకరకాల అనుభూతులు చుట్టుముట్టాయి నన్ను బాబాయి అంటే నాన్న తమ్ముడు నాన్నకంటే ఏడెనిమిదేళ్ళు చిన్నవాడు నా చిన్నతనంలో అందరం కలిసి ఉండేవాళ్ళము నేను పుట్టినప్పుడు బాబాయి అప్పుడే ఇంజనీరింగ్లో చేరాడు నాన్న దగ్గరలోని పల్లెటూరులో బ్యాంకులో ఉద్యోగం చేసేవారు నానమ్మ తాతయ్యలతోనే అమ్మతో నేను ఉండేవాళ్ళం నేను పుట్టగానే ముందు బాబాయే నన్ను ఎత్తుకున్నాడట అసలు ఆ ఆనందమే వేరని ఎన్నిసార్లు చెప్పాడో లెక్కనే లేదు నాకు ఐదేళ్ళు వచ్చే వరకు నాన్న ఆ పల్లెటూరులోనే ఉండేవారు అప్పట్లో నాన్నకంటే బాబాయి అంటేనే నాకు ఇష్టం ఉండేది కాలేజీ నుంచి రాగానే నన్నెత్తుకొని ఆడించేవాడు స్కూటర్ మీద కూర్చోపెట్టుకొని తిప్పేవాడు అమ్మ కృష్ణ వాడిని ముద్దు చేసి పాడు చేస్తున్నావయ్యా మొండిగా తయారవుతున్నాడు అని కోప్పడితే ముద్దు చేస్తే పాడవుతారా వదిన నువ్వు కూడా నన్ను ముద్దుగానే చూస్తావుగా అనేవాడని చెప్పేది అమ్మ ఇంజనీరింగ్ అయ్యాక బాబాయికి ఉద్యోగం వచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయాడు నాన్నకి ట్రాన్స్ఫర్ అయ్యి మేం వైజాగ్ వెళ్ళాం అప్పుడు బాబాయి కోసం పెంగ పెట్టుకున్నాను నేను ఓసారి జ్వరం కూడా వచ్చింది బాబాయ్కి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు విమానంలో వచ్చాడు నా కోసం బాబాయి పెళ్ళికి నేనే తోడు పెళ్ళి కొడుకును బాబాయ్కి పిన్నితో పెళ్ళి అయితే నాకెందుకు అవ్వలేదు అని ఏడ్చాను పిన్నితో నాకు కూడా పెళ్ళి చెయ్యమని నేను వాళ్ళతోటే ఉంటానని ఏడిస్తే నా మెడలో ఒక బంగారు గొలుసు వేసి మనిద్దరికీ పెళ్ళి అయింది నువ్వు మాతోనే ఉండు అన్న పిన్నిని మర్చిపోలేను ఉద్యోగరీత్యా వేరువేరు ఊళ్ళల్లో ఉన్న ప్రతి పండక్కి అందరం ఒక దగ్గర కలిసేవాళ్ళం తాతయ్య రిటైర్ అయ్యాక నానమ్మతో సొంత ఊరిలో ఉండేవారు సెలవులు వస్తే గాని నాకు పండగే అటు బాబాయి దగ్గరకో నానమ్మ దగ్గరకో వెళ్ళేవాడిని సమస్య ఎక్కడో తెలీదు కానీ బాబాయికి పిల్లలు పుట్టలేదు అందుకో మరెందరికో బాబాయికి పిన్ని నన్ను చాలా ప్రేమగా చూసేవారు నాకు వాళ్ళ దగ్గర ఎంతో బాగుండేది ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోండి లేదా ఎవరినైనా పెంచుకోండి అని నానా అంటే నాకు వేరే పిల్లలు ఎందుకన్నయ్యా చిన్న నా కొడుకు కాదా అనేవాడు నాన్న నాన్నతో పిన్ని కూడా నేనంటే ప్రాణం పెట్టేది నాకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్లో మంచి ర్యాంక్ వచ్చి యూనివర్సిటీ కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో సీట్ వచ్చిన రోజు బాబాయి సంతోషానికి పట్టపగ్గాలు లేవు అందరికీ మా అబ్బాయికి కంప్యూటర్స్లో సీటు యూనివర్సిటీలో వచ్చింది అని చెప్పి సంతోషపడ్డాడు తెలియని వాళ్ళు మీకు పిల్లలు లేరుగా అంటే చిన్న అవ్వడానికి మా అన్నయ్య కొడుకే కాని వాడు నా వారసుడు అనేవాడు అమెరికా వెళ్ళాలనేది కోరికని నాలో పెంచి పోషించింది కూడా బాబాయే తను అప్పట్లో కుదరలేదని ఎలాగైనా నన్ను అమెరికా పంపాలని పట్టుబట్టాడు అమ్మా నానా పెద్ద పిష్టపడకపోయినా నేను బాధపడతానని ఒప్పుకున్నారు అదిగో ఆ అమెరికా ప్రయాణమే నన్ను బాబాయిని దూరం చేసింది ఎంఎస్ అయిన వెంటనే ఉద్యోగం వచ్చింది ఇండియాకి వచ్చి అందరినీ కలిసే టైం లేక వెంటనే చేరిపోయాను మరుసటి సంవత్సరం అమ్మా నాన్నల్ని పిలిపించాను వాళ్ళు రెండు నెలలు ఉండి వెళ్ళారు వాళ్ళతో పాటే బాబాయిని పిన్నిని కూడా రమ్మంటే తాతయ్య నాయనమ్మ పెద్దవాళ్ళు అయ్యారంటూ ఇద్దరు కొడుకులు దగ్గర లేకుండా రెండు నెలలు ఉండడం మంచిది కాదని వాళ్ళు రాలేదు ఆ తర్వాత నేను వద్దామంటే కరోనా అడ్డం వచ్చింది దాదాపు మూడేళ్ళు దాని భయంతోటే గడిపాం వీడియో కాల్స్ ఉండబట్టి అందరినీ చూస్తూ మాట్లాడడం జరిగింది కరోనా తగ్గింది అనేలోగా ఉద్యోగాల కోతలు ఎక్కువ అయ్యాయి నాకేం కాలేదులే అన్న ధీమాతో ఉన్న నాకు ఉద్యోగం పోయిందన్న ఈమెయిల్ చదివి పిడుగుపడ్డట్టే అయింది ఉద్యోగం ఉందన్న ధీమాతో అమ్మా నాన్నల కోసం కోటి రూపాయలు పెట్టి ఫ్లాట్ కొన్నాను అమెరికాలో నా కోసం కారు కొనుక్కున్నాను అసలే జాబ్ మార్కెట్ సరిగ్గా లేదు వీసా టైం అయిపోయే లోప కొత్త ఉద్యోగం దొరక్కపోతే అమెరికాలో ఉండలేను ఇవన్నీ అమ్మ వాళ్ళకి చెప్తే వాళ్ళు తట్టుకోలేరు వాళ్ళకి తెలియకుండా ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుతూ తీవ్ర ప్రయత్నం చేస్తే ఆరు నెలలు గడిచేలోగా కొత్త ఉద్యోగం వచ్చింది అమ్మయ్యా అనుకున్నాను అప్పుడే బాబాయ్కి సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పారు స్టెంట్ వేశారని ప్రస్తుతం పర్వాలేదన్నారని చెప్పారు బాబాయ్ ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చాక దాదాపు రోజు ఫోన్లో మాట్లాడేవాడు ఒక్కసారి నిన్ను చూడాలని ఉందిరా చిన్నా అంటే నేనేం చేస్తాను వీసా సమస్య ఉందని ఎక్కువ రోజులు సెలవు పెడితే ఉద్యోగం పోతుందని చెప్పలేక ఇదిగో వస్తున్నా అదిగో వస్తున్నా అంటూ కాలం గడిపాను తీరా నేను బయలుదేరేసరికి బాబాయి ఈ లోకం వదిలి వెళ్ళాడు ప్రాణం లేని బాబాయిని చూడలేనని చివరి చూపుకు కూడా రాలేదు ఇది జరిగి దగ్గర దగ్గరగా ఆరు నెలలు దాటింది పిన్నితో ఎన్నిసార్లు ఫోన్లో మాట్లాడమన్నా తను ఫోన్ ఎత్తేది కాదు అమ్మని అడిగితే ఏమోరా మరీ పిచ్చిదానిలా తయారైంది ఇక్కడికి రమ్మంటే రాదు తాతయ్య వాళ్ళు వెళ్ళిన ఒక మాట పలుకు లేకుండా తలుపులు వేసుకొని లోపలే ఉంటుంది వీళ్లకు విసుకు పుట్టి వచ్చేశారు తనకి భర్త పోయాడు నిజమే కానీ వీళ్ళకి కొడుకుపోయాడుగా అంది మామూలుగా అమ్మ అలా విసుక్కోదు స్వతగాహ అంటే స్వతగాహ పిన్ని అంటే అమ్మకి చాలా ఇష్టం సరిగ్గా అదే టైంలో మా కంపెనీ నాకు ఇండియాలో ఉన్న బ్రాంచ్లో పనిచేసే అవకాశం ఇచ్చింది డాలర్లో కంటే తక్కువైనా మంచి జీతమే వస్తుంది వెంటనే ఒప్పుకొని వచ్చేశాను వచ్చి రెండు రోజులైంది పిన్ని గురించి మాట్లాడితే అందరూ అదో పిచ్చిది అన్నారు ఒక్క ఒక్కతే ఉంటుందని చెప్పారు ఇవాళ సెలవు ఏమైనా పిన్నిని చూడాలని బయలుదేరాను బాబాయి ఫ్లాట్ వద్దు అనుకొని కోంపల్లి వైపు ఇల్లు కట్టుకున్నాడు ముందు నుంచి చెట్లు మొక్కలు అంటే ఇష్టమున్న ఇద్దరూ ఇంటి చుట్టూ అన్ని చెట్లు వేశారు ఖాళీ ఉన్నప్పుడల్లా చెట్ల మధ్యలో గడిపేవారు పిన్ని బాబాయ్ ఆలోచిస్తుండగానే క్యాబ్ బాబాయ్ ఇంటి ముందుకు ఆగింది గేటు తీసిన నాకు ఒక్క నిమిషం వేరే ఇంటికి వచ్చానా అన్న సందేహం కలిగింది తుప్పుపట్టిన గేటు వాకిలి అంతా చెత్త లోపల చెట్లు అన్నీ ఎండిపోయి వాడిపోయి ఉన్నాయి బయట స్కూటర్ కారు కూడా దుమ్ము పట్టి ఉన్నాయి అసలు వాటిని ముట్టుకున్నట్లు లేదు లోపలికి వెళ్ళి బెల్ కొట్టాను ఎవ్వరూ పలకలేదు తలుపులు దపాదబా బాదాను పిన్ని అంటూ అప్పుడు శబ్దమైంది నెమ్మదిగా తలుపులు తీసిన వ్యక్తి ఎవరో నాకు తెలియలేదు రేగిపోయిన నెరిసిన జుట్టు నలిగిన నలిగి వెలసిన నూలు చీర మొహమంతా ఉబ్బిపోయి చూస్తే భయం వేస్తున్న ఆవిడ ఎవరు అంది ఇక్కడ మా పిన్ని ఉండాలండి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అన్న నన్ను చూసి చిన్నా అంది నేను తూలి పడబోయాను చటుక్కును పట్టుకొని లోపలికి రా అని ఇంట్లోకి నడిపించింది కుర్చీలో కూర్చున్న నేను పిన్ని వంక చూస్తే నాకు అంతా మసకగా ఉంది కళ్ళు నులుముకుంటే కన్నీరు తగిలింది నేను ఏమీ మాట్లాడలేదు పిన్ని కంగారుగా మంచి నీళ్ళు తెచ్చి ఇచ్చింది తాగుదామనుకున్నా కానీ ఒక్క గుక్క తాగేసరికి కొరబోయింది దగ్గుతుంటే తల మీద చెయ్యి వేసి తుడుస్తూ అమ్మ తలుచుకుంటుంది అంది నేను ఆ చెయ్యి పట్టుకొని లేదు బాబాయ్ తలుచుకుంటున్నారు అన్నాను పిన్ని ఏమి మాట్లాడలేదు ఆమె కంట చుక్క నీరు కూడా రాలేదు ఇద్దరము అలా మూగగా ఉన్నాము గేటు కిర్రుమని శబ్దమైంది మల్లమ్మ లోపలికి వచ్చింది చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ ఇంట్లో చూస్తుండడంతో మల్లమ్మకి మేమంతా తెలుసు చిన్నబాబు బాగున్నావా ఎప్పుడు వచ్చావు నా వధు పలకరించింది నేను సమాధానం చెప్పకుండా ఇల్లు ఇలా ఉంటే బాబా ఊరుకుంటారా మల్లమ్మ ఇంత చెత్తగా పెట్టావేంటి నువ్వు చీపిరి తీసుకొని ఊడిస్తే నేను కవర్లోకి ఎత్తుతాను అంటూ వంటింట్లోకి వెళ్ళి చెత్త ఎత్తే కవర్ తెచ్చాను ఆరేళ్ళైనా వాళ్ళ ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో నాకు బాగా తెలుసు పిన్ని ఏదో అనబోతుంటే నేను రాత్రి కూడా ఏమీ తినలేదు ఆకలిగా ఉంది తొందరగా వంట చేస్తే భోజనం చేద్దాం అంటూ బయట పని చేయడానికి వీలుగా ఉండే బట్టలు మార్చుకొని బయటికి నడిచాను నేను మల్లమ్మ దాదాపు గంటసేపు కష్టపడితే సుమారు పది బస్తాలకి సరిపడా ఎండు ఆకులు కొమ్మలు వచ్చాయి రేపు చెత్త తీసే ఆయనకి పైసలిస్తే తీసుకుపోతాడులే చిన్నబాబు లోపలికి పదండి ఎండ బాగా వస్తుంది అంది ఎర్రబడ్డ నా మొహం చూసి పని చేస్తున్నంతసేపు మల్లమ్మ కబుర్లు చెప్తూనే ఉంది అని పిన్ని బాబాయి గురించే లోపలికి వెళ్ళేసరికి పిన్ని స్నానం చేసి వంట చేస్తుంది నేను కాళ్ళు చేతులు కడుక్కొని వంట ఇంటి యువతల ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని మొక్కల ముచ్చట్లు మొదలు పెట్టాను ఏవి ఎండిపోయాయి ఏవి కొత్తవి తేవాలి ఏ చెట్లు కొమ్మలు సరిగ్గా కొట్టించాలి అంటూ మాట్లాడుతున్న నన్ను విచిత్రంగా చూసింది పిన్ని మౌనంగానే వండినవన్నీ బల్ల మీద పెట్టింది ఆలుగడ్డ వేపుడు మామిడికాయ పప్పు చారు అన్నం అబ్బా మామిడికాయ పప్పు ఇందులో ఊరమిరపకాయలు వేయించలేదేం నువ్వు కూడా పెట్టుకో అన్న నన్ను చూసి నేను ఇవన్నీ తినడం మానేశాను ఒక మజ్జిగన్నం మాత్రమే అది ఒక పూటే అంది పిన్ని నేను ఏమి మాట్లాడకుండా తినడం మొదలుపెట్టాను భోజనం అయ్యాక నేను నెమ్మదిగా పిన్ని బాబాయి పోయి దాదాపు ఆరు నెలలు దాటింది ఆ స్కూటరు కారు అలానే ఉంచా అలమారులో బాబాయి బట్టలు అలానే ఉన్నాయి ఆ ర్యాక్లో చెప్పులు కూడా అన్నాను నేను ఇంకా నమ్మలేకపోతున్నాను చిన్న మీ బాబాయి కారు స్కూటర్ అలాగే ఉంచుతాను అవన్నీ నాకు జ్ఞాపకాలు బట్టలు చెప్పులు కూడా ఎవరైనా వేసుకుంటారని ఊహిస్తేనే బాధగా ఉంది ఓకే మరి నువ్వు ఇలాగే విరాగిలా ఇంట్లోనే ఉంటావా ఎక్కడికైనా ఆశ్రమానికి వెళ్తావా అడిగినా నన్ను విత్తంగా చూసింది నేను ఆశ్రమానికి వెళ్ళడం ఏమిటి మరి నువ్వు జీవితం మీద నీ శరీరం మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా సన్యాసిలా ఉన్నావు బాబాయ్ సడన్గా పోయారు ఆ షాక్ ఎవరికైనా ఉంటుంది అందులో నువ్వు బాబాయి ఒకరికి ఒకరుగా బతికారు అది తట్టుకోవటం కష్టమే కానీ నువ్వు చనిపోయేదాకా బతకాలిగా ఆత్మహత్య చేసుకోవుగా ఒంటరిగా ఉంటున్నావు మన వాళ్ళెవరైనా వచ్చినా అస్సలు పట్టించుకోవు వంట చేయవు ఇల్లు శుభ్రం చెయ్యనియవు చెట్లలో చెత్త అంతా ఏ పాములో రావచ్చు స్కూటర్ కారు జ్ఞాపకాలతో వాటిని మ్యూజియంలాగా ఏర్పాటు చేస్తావా రేపు అవి తుప్పు పట్టి విరిగిపోయినా అలానే ఉంచుతావా బాబాయి బట్టలు అయినా వాడి వదిలేసిన షేవింగ్ బ్రష్ దువ్వెనలు చెప్పులు సామాను ఇవైనా నీకు ఆయనతో జ్ఞాపకాలు అంతకు మించిన మంచి జ్ఞాపకాలు లేవా ఇన్నేళ్ళు ఆయన కాపురం ఆయనతో కాపురం చేశావు ఆయనకి ఏమిష్టమో తెలియదా నీకు నువ్వు ఎలా ఉంటే ఆయనకు సంతోషమో తెలియదా ఆయన పోతే ఇలా అన్నీ వదిలేసి సర్వసంగా పరిత్యాగిలా ఉంటే ఆయన స్వర్గం నుంచి నిన్ను సంతోషంగా చూస్తాడా లేక బాధతో ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుందా నాది కోపమా ఉక్రోషమా దుఃఖమా నాకే తెలీదు పిన్నికి అర్థం కాదేదు నా వంక అయోమయంగా చూస్తూ నా భర్త పోతే బాధపడడం తప్ప ఆయన జ్ఞాపకాలు నాతో ఉండాలనుకోవటం నేరమా ఆయన జ్ఞాపకాలు ఉండాలి అవి నీలో బతుకుంటాలి కానీ ఆ జ్ఞాపకాలే నీకు దుఃఖాన్ని అనారోగ్యాన్ని చావును ఇస్తే అదే నా ఆయనకి ఇష్టము మాకు నిన్ను చూస్తే బాబాయ్ని కూడా చూసినట్లు ఉండాలి ఆయన జీవితంలో ఏమి సాధించాలి అనుకున్నాడో అవి నువ్వు సాధించాలి నేను మీ పిన్ని అద్దనారీశ్వరులము అనేవాడు బాబాయి ఆయనకి పేద విద్యార్థులని చేరదీసి లెక్కలు ఇంగ్లీషులు చెప్పడం ఇష్టము నువ్వు అవి చెప్పలేకపోతే మనిషిని పెట్టి చెప్పిద్దాము బాబాయికి చెట్లు పచ్చగా ఉండడం ఇష్టము నువ్వు చేయలేకపోతే మాలిని పెడదాము నువ్వు సంగీతం పాడితే ఇష్టము ఒకవేళ నువ్వు పొయ్యి ఆయన ఉండి ఇలానే ఇల్లు ఉంచి నీలాగే విరాగిలా ఉంటే అవే నా జ్ఞాపకాలు అంటే ఆ గాను రంగులు మారుతున్న పిన్ని ముఖంలో చూస్తూ ఏమి మాట్లాడకుండా రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుంది పిన్ని నేను కామ్గా ఇంకొక రూమ్లోకి వెళ్ళి నిద్రపోయాను ఒళ్ళు తెలియకుండా నిద్ర పట్టింది చూస్తే ఒక్క నిమిషం నేను ఎక్కడ ఉన్నానో అర్థం కాలేదు మంచి ఉల్లిపాయ పకోడి వాసన వచ్చింది పిన్ని స్పెషాలిటీ అది పిన్ని పకోడి చేశావా వంటింట్లోకి దాదాపు పరిగెడుతూ వచ్చిన నన్ను చూసి నవ్వింది వాసనకి లేచావా మొహం కడుక్కొనిరా ఇద్దరం పకోడీ టీ తీసుకుందాం నీకు కోపం రాలేదా ఆశ్చర్యంగా ఉన్ అన్న నన్ను చూసి కోపం ఎందుకు బుద్ధుడికి అయినట్లు నీ బోధనలు విన్నాక నాకు జ్ఞానోదయం అయింది నేను ఆలోచించాను నిజమే మీ బాబాయ్ జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకోవాలంటే ఇలా చెయ్యక్కర్లేదు తిన్నాక అన్నీ సర్దుదాం బట్టలు మిగిలిన వస్తువులు కూడా పేదవాళ్ళకి ఇచ్చేస్తాను నీతో వచ్చి కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉంటాను వస్తు అత్తయ్యని మామయ్యని కొన్ని రోజులు ఇక్కడికి తీసుకువస్తాను బాబాయ్ సంవత్సరికంలోగా ఇల్లంతా బాగు చేయిస్తాను మళ్ళీ చెట్లన్నీ పూలు కాయలతో కలకలలాడేలా చేస్తాను నాకు కారు నేర్పించు స్కూటర్ ఎవరికైనా ఇచ్చేస్తాను ఆపకుండా చెప్తున్న పిన్ని వంక చూసి పిన్ని నిన్ను బాధ పెట్టానా కొంచెం కఠినంగా చెప్పావు అప్పటికి నాక నాకేమీ అర్థం కాలేదుగా నీలాగా నాతో మాట్లాడే స్వతంత్రం నేను ఎవ్వరికీ ఇవ్వలేను అని అర్థమైంది అన్నట్టు నాకు పోయాడు నిజమే కానీ తాతయ్య నాయనమ్మలకి కొడుకు మీ నాన్నకి తమ్ముడు మీ అమ్మకి కొడుకు లాంటి మరిది పోయాడు నేనే ఆ షాక్ నుంచి తేరుకోలేక అందరినీ దూరం పెట్టి మూర్ఖంగా ప్రవర్తించాను అంటున్న పిన్నిని దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాను అప్పుడు ఏడ్చింది పిన్ని తెరలు తెరలుగా మొదలయ్యి ఉప్పినగా ఏడ్చింది కడుపులోని అగ్నిపర్వతం భర్తలయ్యి దుఃఖమంతా లావాలాగా బయటికి తన్నినట్లు ఏడిచింది మొగుడుపోతే కళ్ళనీళ్ళు పెట్టుకోలేదు ఆ రాక్షసి అన్న నానమ్మ మాట గుర్తొచ్చింది చుట్టూ చెయ్యి వేసి పిన్ని నేను మీ కొడుకుని ఒక్కతి సంగతి గుర్తుంచుకో చాలు అన్న నన్ను చూసి నెమ్మదిగా తేరుకొని మొహం కడుక్కొని వచ్చింది ఇంకా నేను మీ బాబాయి ఎక్కడున్నా సంతోషంగా ఉండేట్లు బతుకుతాను నా సంగీతం క్లాసులు మొదలు పెడతాను పేద పిల్లలకు చదువు చెప్తాను ఇంకా ఏమైనా చెయ్యొచ్చా ఆలోచిస్తాను మీ బాబాయ్ జ్ఞాపకాలు మనసుకు హాయిగా ఉండేవి మాత్రం గుర్తు చేసుకుంటున్న గుర్తు చేసుకుంటాను చెప్తున్న పిన్ని వంక ప్రేమగా చూసి ఇవన్నీ కూడా బాబాయ్ జ్ఞాపకాలే పిన్ని సంతోషంగా అన్నాను నమ్ముతున్న పిన్నిని చూసి బాబాయి సంతోషించాడన్నట్టు ఎండిపోయిన నెలదడిసేలా చిరుచల్లు కురిసింది అంతేనండి ఈ కథ ఇంతటితో సమాప్తం ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి